ఎన్నికల్లో ఘోర పరాజయం పాలయ్యాక ycp నుంచి వలసలు భారీగా కొనసాగుతున్నాయి. జగన్ నాయకత్వంలోని ycp నుంచి తాజాగా మరో వికెట్ పడింది. ఎమ్మెల్సీ marri rajashekar వైసీపీకి రాజీనామా చేశారు. పార్టీకి, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. దీనిపై శాసనమండలిలో విపక్ష నేత, వైసీపీ ఎమ్మెల్సీ botsa satyanarayana స్పందించారు. రాజీనామా ఉపసంహరించుకోవాలని మర్రి రాజశేఖర్ను కోరారు. అయితే marri rajashekar బొత్స విజ్ఞప్తికి స్పందించలేదని సమాచారం. వైసీపీకి ఇటీవల కాలంలో నలుగురు ఎమ్మెల్సీలు దూరమయ్యారు. ఇప్పుడు marri rajashekar రాజీనామాతో ఆ సంఖ్య 5కి పెరిగింది. పోతుల సునీత, జయమంగళం వెంకటరమణ, బలి కళ్యాణ చక్రవర్తి, కర్రి పద్మశ్రీ వైసీపీకి రాజీనామా చేయడం తెలిసిందే. చిలకలూరిపేట ycp ఇన్ఛార్జిగా మాజీ మంత్రి విడదల రజనీని నియమించడం పట్ల marri rajashekar తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది.